హలో అండి, నమస్తే. నేను మీ రాజు కంది. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మరి మీరందరూ ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయర్రి. నమస్తే అండి అందరికీ. మంచి పగటిలి. హైడ్లో ఉండకుర్రి, లైక్ అయితే చేయర్రి, అట్లనే కామెంట్ కూడా చేయర్రి. హాయ్ మంజు, మంచి పగటిలి. బువ్వ తిన్నవా? అంత మంచిదేనా? Thank you, like వచ్చినావు. జరసేపు కూసో బాయా. నువ్వేందబ్బా ఇట్లా వస్తావు అట్లా పోతావు మెరుపు తీగ లెక్క. వచ్చినప్పుడు ఒక రెండు మూడు ముచ్చట్లు మంచిగా మాట్లాడాలి నిమ్మలంగా. అంతేగాని ఇటు వచ్చినామా అటు పోయినామా అన్నట్టుంటే ఎట్లుంటుంది చెప్పు. ఇంకా నవ్వుతున్నావా?
మళ్ళా నవ్వుతుంది. దయచేసి రైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అన్నట్టు మీరు అందరు తిన్నారా? తింటే తిన్నా అని కామెంట్ పెట్టుర్రి. పైగా మీ పేరు మీ ఊరి పేరు కూడా కామెంట్ పెట్టుర్రి. దయచేసి మీరు రైడ్లో ఉంటే మీరు ఎవరో కూడా మాకు తెలియదు. అయ్యా నేను వర్క్లో ఉన్నా, నేను కూర్చోను. పనిలో ఉంటే మాత్రం నిలబడే పని చేస్తావా? లైవ్లో మాత్రం కూర్చొని చేస్తావు కదా, షార్ట్ వీడియోలు కూడా కూర్చొని చేస్తావు కదా. హలో హాయ్ రాజు బ్రో అంటూ వచ్చిండు ఉమాపతి అన్న. అన్నా నమస్తే, ఎట్లున్నవే? అంత మంచిదేనా? ఏం సంగతి? తిన్నవా లేదా బువ్వ? దయచేసి లైవ్లో ఉండొద్దు. కొత్తగా మా లైవ్లోకి వచ్చే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మీరు ఐడ్లో ఉంటే మీరు ఎవరో మాకు తెలియదు. దయచేసి మీ పేరు మీ ఊరి పేరు కామెంట్ అయితే చెయ్యర్రి. హలో హాయ్ మంజు అంటుండు ఉమాపతి అన్న. డాక్టర్ అమ్మ పనిలో ఉందంట, బాగా బిజీ అట. ఉన్నావా డాక్టర్ అమ్మ? ఉంటే హాయ్ అని హలో అని ఏదో ఒకటి పెట్టు ప్లీజ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి మీరు ఎవరు ఐడిలో ఉండకుర్రి, కామెంట్ అయితే చెయ్యర్రి. కొత్తగా మా లైవ్లోకి వచ్చే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. నా నేమ్ మంజు, నా ఊరు కడప, ఇప్పుడు లైవ్ చూస్తున్నాను కువైట్ నుంచి. వావ్, ఏమన్నా జోక్ చేసినావా? మస్తు జోక్ చేసినావు. హాయ్ అన్న అంటుంది మంజు. ఉమాపతి అన్న నీకు డాక్టర్ అమ్మ హాయ్ చెప్పింది. డాక్టర్ అమ్మ కట హాయో హలో ఏదో ఒకటి చెప్పు. హాయ్ చెప్పిండు, హలో చెప్పిండు, దండం కూడా పెట్టిండు. నేను కొత్తగా మా లైవ్లోకి వచ్చే వాళ్ళకు మీ పేరు చెప్పుర్రి, మీ ఊరి పేరు చెప్పుర్రి అబ్బా అన్న. ఇక డాక్టర్ అమ్మనేమో నా మీదనే పనిచేసింది. నా పేరు మంజు, నేను కువైట్లో ఉంటున్నా, మాది కడప, నేను లైవ్ చూస్తున్నా అని. ఎవ్వరికి వాళ్ళే తీసిపోతలేరు. నిజమే కదా అన్న, మంజు నిజమే చెప్పింది. అవు అన్న, మంజు రెగ్యులర్గా వచ్చేటామే కాబట్టి తను చెప్పాల్సిన అవసరం లేకుండే. కొత్తగా వచ్చిన వాళ్ళకు నేను welcome చెప్తున్నా. మంజు మంచిగా ఉన్నావా, తిన్నావా మంజు అంటుండు ఉమాపతి అన్న. నిన్ను ఎవరు మించరులే అన్న అంటుండు ఉమాపతి అన్న. నాకేం తెలుసు అన్న, నేను పోరన్నన్న, వట్టిగా నన్ను బాణం చేయకుర్రే జరా.
మరి బువ్వ తిన్నావా రాజన్న అన్నాడు. అన్న ఇప్పుడే తిన్నా అన్న. అన్నం తిని ఇక మనోళ్ళు ఎవరైనా ఉంటారు కావచ్చు, జరసేపు మాట్లాడదాం, మరి మాట్లాడక మస్తు రోజులు అయింది కదా అని లైవ్ పెట్టిన. దయచేసి ఎవరు హైడ్లో ఉండకుర్రి. కొత్తగా మా లైవ్కి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. దయచేసి మీరు హైడ్లో ఉంటే మీరు ఎవరో కూడా మాకు తెలియదు కాబట్టి లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. అట్లనే మీ పేరు ఊరి పేరు కూడా కామెంట్ చేసిర్రు అనుకో, ఇంకా జర సంబరం అనిపిస్తుంది అన్నట్టు మాకు. ఏమో మంజు నన్ను కూడా అడిగాడు, ఏమో మా కంది అన్ననే చెప్పింది. చూడు అన్న చూడు అన్న ఉప్మా అన్న ఉప్పమన్న ఉమాపతి అన్న షార్ట్కట్లో రాసినావా? మాకేమో తెలియదు చిన్న పొరగాళ్ళం అయితిమి, మీరేమో షార్ట్కట్లు రాస్తారు, పైగా డాక్టర్ అమ్మ అయితిరి. అయ్యా నీ లైవ్లో నేను మా అన్న ఉన్నాము. లేదు మంజు, అగో మీద చూడు, మనోళ్ళు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ పేరు చెప్పమంటే చెప్తలేరు, ఊరు చెప్పమంటే చెప్తలేరు. మంజు ఏం తిన్నావు, ఏంటి ఇవాళ ముచ్చట్లు అంటుండు ఉమాపతి అన్న. హైడ్లో ఉండకుర్రబ్బా, మీ పేరు మీ ఊరి పేరు కామెంట్ చేయర్రబ్బా. జరసేపు అయితే కామెంట్ చేసి మాట్లాడచ్చు కదా. అట్లా హైడ్లో ఉంటే నాకు ఎట్లా తెలుస్తుంది మీరు కొత్తోళ్ళో పాతోళ్ళో. ఎవరో లైక్ ఇచ్చిర్రు కానీ కామెంట్ అయితే పెడతలేరు. ఇంకా తినలే అన్న. డాక్టర్ అమ్మ మస్తు బిజీ ఉందట, ఇంకా అన్నం కూడా తినలేదట. ఎవరన్నా కలిపి పెడితే మంచిగా ఉండు అనుకుంటుందేమో. చేతులకు ఎప్పుడు గ్లౌజులు ఉంటాయి కదా, మళ్ళీ గ్లౌజులు తీయాలి, చేతులు కడుక్కోవాలి, తినాలంటే మళ్ళీ పెద్ద పని. ఎలా ఉన్నావు కానీ వాళ్ళంతా ఇక కొత్త చుట్టాలన్నట్టు అన్న. అంటే వీళ్ళతో చుట్టరికం పెంచుకోవన్నా వద్దా అని జరసేపు చూస్తారు అన్నట్టు. చూసి చూసి నచ్చితేనేమో ఆయన చుట్టరికం చేస్తారు, లేకపోతేనేమో సపరేట్కి వెళ్ళిపోతారు అన్నట్టు. అయ్యా అయ్యా కిందికి రారు అయ్యా అంటుంది మా డాక్టర్ అమ్మ. జర కిందకు రండి రా బాబు, కిందకు వచ్చి కామెంట్ చేయండి అంటుండు మా ఉమాపతి అన్న. ఇక అయితే ఇప్పుడు మాట్లాడేటోళ్ళ కన్నా చూసేటోళ్ళే మస్తు మంది అయ్యారు. ఓకే బాయ్ అండి అంటుంది డాక్టర్ అమ్మ. అయ్యో డాక్టర్ అమ్మ, రెండు మూడు మందులైతే రాసి ఇచ్చిపో, నిన్నటి నుంచి పానమంతంతా అదేంటి కమ్జోరు ఉన్నది. హైట్లో ఉండకండి, జర కిందికి వచ్చి కామెంట్ చేసి ఎక్కడి నుంచి ఏంటని చెప్పండి, మా రాజన్న అడుగుతున్నాడుగా అంటుండు ఉమాపతి అన్న. మరి ఇంకేంటి అన్న ముచ్చట్లు? ఇక ముచ్చట్లు అంటే ఏమున్నాయన్న, ఎలక్షన్ల పండుగ అయితే మొన్నటి దాకా అది అయిపోయింది. ఇక రేపు లేదు ఎల్లుండి అందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక మన అనుకున్న వాళ్ళకు శాల్వాలు కప్పాలి, చేతిలో ఆయన పువ్వులు పెట్టాలి, నమస్కారం పెట్టాలి, గంతే ఉన్నది.
అగో డాక్టర్ అమ్మ, మందంటే గిది కాదమ్మా, గీ కింద ఇచ్చిన చూడు సీసా, పాల సీసా, గిది నాకు కావాల్సిన మందు. ఆ మీద్దేమో మా పెద్దన్న ఉమాపతి అన్న తీసుకునేదేమో మీద్ది. మంజు అన్న రెండు రోజులు ఇంకా మంచి మందులు చెప్పమంటున్నారు, నువ్వేంటి మంచి ఏం చెప్పట్లేదు. అదే అన్న, ఇగో కింది సీసాలేమో నాకు పంపించింది, మీది గ్లాసులేమో నీకు పంపించింది. ఇక డాక్టర్ అమ్మనేమో మెడిటేషన్ చేస్తుంది. ఏం తాగేటోళ్ళు అది తాగుర్రి, మీ సాగు మీరు సాగుర్రి, నేను మాత్రం ప్రశాంతంగా ఉంటా అంటుంది డాక్టర్ అమ్మ. ఆ, రాజన్న. <laughs> చేతులు ఖాళీ ఉంటే చేతిలో, లేదంటే మెడలో వేస్తాం దండలు. మీకు తెలియదు, మాకు మొత్తానికే తెలియదు, ఇంకా మమ్మల్ని మీరు కన్ఫ్యూజ్ చేస్తాయి. మంజు ఇదే మంచిగా లేదు మంజు. అగో మంజు ఇదేం మంచిగా లేదు మంజు అంటుండు ఉమాపతి అన్న. ఇక ముగ్గురు అయితే లైవ్లో ఉన్నారు, ఇద్దరైతే కామెంట్లు పెడుతుర్రు, ఆ ఒక్క లెవెల్లో మాత్రం అర్థమవుతలేదు. మేము తాగుబోతు వాళ్ళమా ఏంటి మంజు, ఇలాంటివి సరిపోవు, నాకు చాలా పెద్దవి కావాలని ఎన్నోసార్లు చెప్పాను అంటుండు. ఇక ఉమాపతి అన్న గురించి అయితే నాకు తెలియదు డాక్టర్ అమ్మ, నాకైతే నువ్వు పంపించిన పాలసీస్ అయితే ఓకే, నేను అడ్జస్ట్మెంట్ అయిపోతా, ఎందుకంటే నేను చిన్న పొరన్ని కాబట్టి. ఇలాంటి ముచ్చట్లు చెప్పకు, కొంచెం నాకు చాలా పెద్దది కావాలి, ఒక బకెట్లో ఉండాలి. అవునవును బకెట్. అరే అమనన్న నమస్తేనే, అరే మేరే జాన్కే తుకుడా అన్న, ఎన్ని దినాలు ఎడవైనవే నువ్వు, మస్తు రోజులకు కనబడ్డావు. ఏమన్నా అంతా మంచిదేనా అమనన్న? జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఎన్ని దినాలైందన్న నిన్ను చూసి. అయినా ఎట్లెట్టున్నో తొవ్వ గిడిదిక్కు పడ్డదేంది నీకు అమనన్న? ఫ్రీ బస్సులలో కొంపదీసి ఫ్రీ బస్సులు ఎక్కొచ్చినవేంది నువ్వు? డాక్టర్ అమ్మ అయితే నవ్వుతుంది, మన అమనన్న కూడా నవ్వుతుండు. అమన్ అన్న మంచిగా ఉన్నా అవే అన్న ఎట్లున్నావే అంటుండు ఉమాపతి అన్న. లైవ్లో ఉన్నా అంటుండు ఉమాపతి మన అమనన్న. అయ్యా నీ మాటలు సూపర్ అండి అంటుంది డాక్టర్ అమ్మ. అయ్యో చిన్నపిల్లలం కదా డాక్టర్ అమ్మ, మేము మాట్లాడితే అందరికీ సంబరం అనిపిస్తుంది. ఎట్లా ఉన్నారు, ఎందుకు మంజు నవ్వుతున్నారు? అమనన్న ఉన్నావానే వెళ్ళిపోయినావా? జరసేపు అయితే కూర్చోయే అమనన్న. ఏ ఇక్కడ కొత్త వాళ్ళు అయితే ఎవరు లేరు, అందరం మనమే ఉన్నాం. కాదు మంజు గట్ల చేస్తే ఇట్లాంటి మందులు ఇస్తే ఎలా తగ్గుతుంది, అసలే నాకు కూడా జలుబు చేసింది. అగో అన్నకు కూడా జలుబు అయిందట. ఉమా అన్న నాకు వస్తుంది నవ్వు అంటుంది డాక్టర్ అమ్మ. డాక్టర్ అమ్మ అయితే కిసకిస నవ్వేస్తుంది.
సిస్టర్ నమస్తే, లలిత సిస్టర్ నమస్తే, welcome welcome. మంచి పగటిలి, మంచిగా ఉన్నారా మీరు? అన్నం తిన్నారా? అన్నట్టు ఇదేనా రచ్చుడు? జరసేపు అయితే కూర్చోర్రి. మళ్ళీ మా డాక్టర్ అమ్మ అయితే లవ్వుతుంది. లైక్ డన్ అంటుంది Lalitha sister. Thank you sister, thank you so much. మా లైవ్కి వచ్చిర్రు, మాకు సపోర్ట్ చేసిర్రు, అట్లనే మీ అమూల్యమైన ఓటు మాకే వేసిర్రు కాబట్టి. అమనన్న ఎలా ఉన్నావు, భోజనం చేసావు అంటుండు ఉమాపతి అన్న. మరి డాక్టర్ అమ్మ అయితే మళ్ళా మళ్ళీ నవ్వుతుంది. అమనన్న వెళ్ళిపోయినట్టు అన్న. ఓకే బాయ్ అన్న అంటుంది డాక్టర్ అమ్మ. అయ్యో డాక్టర్ అమ్మ, మందులు రాసిమంటే రాసియకపోతీవి, ఏమేమో సీసాలు చూపిత్తివి, సపడకపోతీవి. అమనన్న పోయాడు. వాళ్ళు అంతే, వాళ్ళు సెలబ్రిటీస్. ఇట్లా వచ్చి మెరుపు తీగలు లెక్క చక్కన మెరిసి చటక్కన వెళ్ళిపోతారు అన్నట్టు. నీ లెక్కనే డాక్టర్ అమ్మ, నువ్వు కూడా వచ్చి హాయ్ హలో బాయ్ అంటావు కదా, వాళ్ళు కూడా గట్లనే. కాకపోతే ఇక జర నేను పోరాన్ని కదా అని ఒక రెండు నిమిషాలు ఉండిపోయిండు. అందరూ వెళ్తున్నామే రాజన్న, నువ్వు ఒక్కడివే ఉన్నావు. అవునన్నా. హే అమనన్న ఇద్దరి హే, హై హై అమనన్న హే. నేను కూడా డ్యూటీకి వెళ్తున్నా రాజన్న. పగటిలు బువ్వ తినడానికి అత్తలేవా? బువ్వ తినడానికి వస్తావు కదా ఎట్లాగో, అందుకే ఈ టైంలో కనబడతావని లైవ్ పెట్టిన. రాజు I love you అంటుండు ఉమా అన్న. అన్న నీ ప్రేమకు నేను బానిసనే అన్న, నీ మాటలే వేరు. డాక్టర్ అమ్మాయి అయితే మెరుపుతీగ అయ్యే రాజన్న. అవును మెరుపుతీగనే. ఉమాపతి I miss you అంటుండు అమనన్న. ఉమా అన్న నిన్ను అమనన్న మస్తు మిస్ అవుతుండట పాపము. అమనన్నకు ఒక్కసారి అగ్గిచ్చినావు అనుకో, గట్టిగా అలిమించుకున్నావు అనుకో, ఇక గుర్తు ఉండిపోతుంది అన్నట్టు, ఇక మిస్ కాడన్నట్టు నిన్ను. ఒక్కసారి అమనన్నకు అలిమించుకో. అన్న ఇప్పుడే తినే వచ్చిందే అంటుండు. అవునని అమనన్న తిన్నావా అనే బువ్వ? ఏం కూరనా అన్న మీది ఇలా? ఇంటికాడనే ఉన్నావా, అక్కడ దేశాలోనే ఉన్నావా? మరి ఎలక్షన్లు అయినాయి కదా, ఎలక్షన్ల కోసం ఇంటికి ఇట్లా ఏమైనా వచ్చినావా? అమనన్న ఇలాంటివన్నీ వేరే వాళ్ళ లైవ్లో నేను ఒప్పుకోను. నా లైవ్కి వచ్చి చెప్పి ఉంటే నేను అప్పుడు ఒప్పుకునేవాడిని. వేరే వాళ్ళ అమనన్న మన ఉమాపతి అన్న ఏమంటుండంటే, ఈ రాజన్న లైవ్లోకి వచ్చి నువ్వు నన్ను మిస్ అవుతున్నా అని చెప్పుడేంది, గదేదో నా లైవ్లోకి వచ్చి నాకు చెప్తే నాకు సంబరం అనిపిస్తుంది, కానీ ఇక్కడ నాకేం సంబరం అనిపిస్తుంది, గిదైతే పద్ధతి ఏం మంచిగా లేదు అమనన్న అంటుండు. అంతే కదా నీ ముచ్చట. ఈ ఏడ కనబడితే ఇక్కడ మాట్లాడతారు కానీ ప్రత్యేకంగా మననే కలిసి మాట్లాడమంటే మాట్లాడతారా అన్న? నీకు కూడా ఒక టైం వస్తుంది అన్న ఉమాపతి అన్న, నీకు भी एक टाइम आते, वो टाइम पे तुम्हारा లైవ్ पे अमन अन्ना भी यही बात बोलते. దయచేసి ఎవరు రైడ్లో ఉండద్దు, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. మీ అందరికీ మా లైవ్కి స్వాగతం పలుకుతున్నాను.
ఉన్నారా ఉల్లా? ఒకసారి అందరు వెళ్ళిపోయిర్రు. నాకైతే ఇక్కడ ఎవ్వరు కనబడతలేరు మరి. ఉంటే కామెంట్ అయితే చేయండి. అమనన్న అయితే ఉన్నాడు, హాయ్ అంటుండు. అమనన్న, ముచ్చట చెప్పకపోతే తిన్నావా లేదా? ఇక్కడ ఇక్కడ ఉన్నావా లేకపోతే అక్కడనే బయట దేశంలో ఉన్నావా? బువ్వ తిన్నావా లేదా? మస్తు దినాలకు కనబడ రెండు మూడు ముచ్చట్లు ఏమన్నా చెప్తే ఏంది? అప్పుడు చేయకుంటున్నావు. బ్రో, నీ నోటిఫికేషన్ రావట్లేదు బ్రో. నాదే కాదన్నా, ఇప్పుడు నీకు ముచ్చట అర్థమవుతలేదు. అయితే కొత్తలా కొత్త మురిపం ఉంటుంది కాబట్టి ఓ వాళ్ళకు వీళ్ళకు వీళ్ళకు వాళ్ళకి అందరికి పంపిస్తుంది. ఇప్పుడు ఏముందన్న, పొద్దుగాల అయితే పొద్దుగ వరకు యూట్యూబ్లో ఎవరు చూసినా లైవ్లో పెడుతుర్రు. కాబట్టి ఒకరికొకరు సంబంధం లేకుండా ఎక్కడోళ్ళు అక్కడనే ఆపేస్తాడు. నేను ఉన్నా జర ఆగే అన్న అంటుండు ఉమాపతి అన్న. ఇక మనం లెంకుకోవాలి, యూట్యూబ్ ఆన్ చేసి ఇక ఊరికే ఏళ్ళతో మీదికి నొక్కుతూనే ఉండాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తారా రారా, తెలిసిన వాళ్ళు వస్తారా అని రాలేదనుకో మళ్ళీ బ్యాక్ రావాలి, మళ్ళీ ఓపెన్ చేయాలి, మళ్ళీ చూస్తూనే ఉండాలి, చూస్తూనే ఉండాలి. చూ అగో డాక్టర్ అమ్మ మళ్ళీ వచ్చింది. ఇదేం మంచిలేదు డాక్టర్ అమ్మ, పని ఉంది పోతున్నా అంటూ నువ్వు మందులు రాసిమంటే రాసిత్తలేవు. ఏమన్నా అంటేనేమో నవ్వుతాను నువ్వు. నువ్వు మా మా లైవ్లో ఉన్నావు అనుకో డాక్టర్ అమ్మ, నువ్వు ఇక నీకు మందులు కూడా పనిచేయి. అట్లా ఉంటుంది మరి మా లైవ్లో, అట్లా ఉంటుంది యూట్యూబ్లో ముచ్చట్లు. అవు మరి మస్తు ఆరోగ్యంగా ఉంటారు మా లైవ్లో ఉంటే. అటు ఉమాపతి అన్న కానీ, ఇటు నేనంటే పోరని నన్ను ఎవరు లెక్క చేయరు కానీ, ఇటు అమరన్న లైవ్ కానీ. ఇక పోతే డాక్టర్ అమ్మ లైవ్లోకి ఎప్పుడూ ఒకసారి పోయినా కానీ డాక్టర్ అమ్మ కామెంట్లు చదవది, ఆమెకు నచ్చిన కామెంట్లు చదువుతుంది కావచ్చు. ఒక రెండు సార్లు పోయినా. ఉంటే కామెంట్ అయితే పెట్టుర్రి. ఏం మంజు, చిట్టి ఇచ్చింది కదా అన్న, తీసుకెళ్ళు మందులు, దుకాణానికి వెళ్ళు, అక్కడ ఇస్తారు మందులు అంటుండు ఉమాపతి అన్న. డాక్టర్ అమ్మ దగ్గర మందులు లేవంటవా? బ్యాగ్ ఉంటుంది కదా. మంజు కామెంట్లు చదివే దానికన్నా నవ్వుకునేది బాగుంటుందన్న. అవు అవు, నవ్వు కోసమే మస్తు కామెంట్లో తెలిసి ఆమె ఎక్కువ చదువుది కానీ మంచిగా నవ్వుతుంది. ముప్పై రెండు పళ్ళకి ముప్పై రెండు పండ్లు కనబడతాయి. మరి ఇంకేంటి అన్న? ఇక ముచ్చట ఏముందన్న, మామూలే అన్న ముచ్చట. ఇప్పుడే అయితే అన్నం తిన్నా, ఇక జరసేపు ఇట్లా వండుకొని లేచి మళ్ళీ ఊడే పనికి.
అవో మళ్ళా నవ్వుతుంది డాక్టర్ అమ్మ. గీ నవ్వు చూడనీకే ఉమెన్ అంటే ఏంటిది? ఉమాపతి అన్న చెప్పే. డాక్టర్ అమ్మ ఏమో కామెంట్ రాసింది చూడు. చిన్నగా నవ్వుతలేదు డాక్టర్ అమ్మ అయితే. నవ్వు ఆరోగ్యానికి మంచిదే. నవ్వు నవ్వు. ఎవరు లేము. అవును, మీరెవరు లేరు. దాగుడు మూతలు దండాకోల్, ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్ అని జాక్కుంటుర్రు. ఎవరో లైక్ అయితే ఇచ్చిర్రు, జర కామెంట్ కూడా పెడితే మంచిగా అనిపిస్తుంది. మీరు ఎవరు, మీ పేరేందో కామెంట్ చేయుర్రి. లైక్ ఇచ్చినందుకైతే పేరు పేరున ధన్యవాదములు. అంటే ఆడవాళ్ళు నవ్వుకుంటే తొన్ అందంగా ఉంటారు. అంటే ఆడవాళ్ళు నవ్వుతుంటే అందరుగా ఉంటారు అంటుండు, అందంగా ఉంటారు అంటుండు ఉమాపతి అన్న. అందులో మళ్ళీ డాక్టర్ అమ్మ అయితే ఇంకా తెల్ల కోటు తెల్ల నవ్వు మస్తు అనిపిస్తుంది. మంజు నేను ఇక్కడే ఉన్నా గట్ల ముచ్చట్లు చెప్పుకుంటూ అంటుండు ఉమాపతి అన్న. అన్నా చూడే నా పనులల్లా నా కోల్గేట్ల ఉప్పు ఉంది, నా పండ్లు చెక్క చెక్క మెరుతున్నాయి చూడు అంటుంది డాక్టర్ అమ్మ. మంజు అంటుంది నేను ఆడపిల్లని కదా నవ్వుకుంటూ అలా లైవ్ చేస్తాను అంటున్న రాజన్న. డాక్టర్ అమ్మ నవ్వుకుంటే లైవ్ చేస్తుంది. నా లైవ్కు రండి మీరు, ఆడపిల్లని కదా నవ్వుకుంటూ నా లైవ్కు రండి మీరు కా కూడా కాసేపు సరదాగా నవ్వుకోండి అని దానికి అర్థం. అమ్మతోడు చూసినావా అన్న, నేను అందుకే అన్నా నేను పోరన్నే నేను పోరన్నే అని ఎందుకంటే చూసినావా, నాకు తెలియదు అన్న, మీరు చెప్పాలి నాకు. ఓ డాక్టర్ అమ్మ నవ్వుకుంటా లైవ్ చేస్తా, నా లైవ్కు రార్రి, మీరు కూడా గట్లే నా లెక్క నవ్వుకుంటుంటారు అని చెప్తుందా. అమ్మో మస్తు ఎక్స్ప్లెయిన్ చేసినావా అన్న, నువ్వు ఏమన్నా చెప్పినావా. ఆ రాజుగారు నాకు మాటలు రావు అండి. ఆవు నాకు కూడా తెలుసు మాటలు రావు అని, నేను ఇప్పుడు అడగలేదు. అయినా మాటలు ఎందుకు, నవ్వుతూనే సమాధానం చెప్పేస్తావు కదా నువ్వు. నీకు మాటలు రావు అసలు మాకు కామెంట్లు రావు మంజు అంటుండు ఉమాపతి అన్న. అన్నో నువ్వు సూపరు అంటుంది డాక్టర్ అమ్మ. మరి ఈ అన్న సూపరు ఏ అన్న సూపరు ఆ మాట అయితే చెప్పలేదు మరి. ఉమాపతి అన్న సూపర్, ఎందుకంటే అన్నకు బాగా ఉంది తెలివి, నెత్తి మస్తు పనిచేస్తుంది అన్నదైతే.
నువ్వు చేసిన ఒక్క చిన్న కామెంట్కు ఎంత పెద్ద అర్థం చెప్పిండు చూసినావా? ఇది కరెక్టే అన్న, నువ్వు చెప్పింది నూరు శాతం కరెక్టే అంటుండు ఉమాపతి అన్న. అవును. మంజు ఎందుకు సూపర్? ఇందాక చెప్పినావు కదా మంజు పెట్టిన కామెంట్కు. అవు అది చూసి అన్న నువ్వు సూపరే, నువ్వు గ్రేటే, నీ దగ్గర మస్తు ఉంది, నీ తలకాయ అయితే మస్తు పెద్దదే అంటుంది. చూడు అన్న వరుతుండు, చెల్లె నవ్వుతుంది. నువ్వు ఊరుకోవాలి, నెత్తి మీద బొచ్చు ఊడిపోతుంది. అవునన్న, చిన్న పోరన్ని, ఎక్కువ టెన్షన్స్ కూడా పెట్టుకోవద్దు, పెరిగే పోరన్ని కదా. నేను పోరని లెక్కనే మాట్లాడినా అన్న, నేనేం పెద్దోని లెక్క మాట్లాడలేదన్న, నేను పోరన్నే. అందుకే అమ్మ ఆవు, ఇల్లు ఈగ, ఆమ్ తిన్నా, బజ్జుకుంటున్నా అనే మాట్లాడినా నేను. నువ్వు చిన్న పోరాడా? అవును అవును డాక్టర్ అమ్మ, చిన్న పోరాన్నే. నేను చెప్పినా కదా అంత చలిపెట్టి జ్వరం వచ్చిందని కూడా. నిన్న రాత్రి కూడా మా వాళ్ళు అద్దనంగా బల్మీటికి ఆమె పెట్టిర్రు. ఇక తినబుద్ధి కాకుండా కొంచెం తిన్నా, అయినా చలి తక్కువ కాలేదు. నీకు కాదే అన్న, నా గురించి చెప్తున్నాను రాజన్న. నీ గురించి డాక్టర్ అమ్మకు చెప్తున్నావా? అవునన్నా, చిన్న పొరన్నన్న. చూడు డాక్టర్ అమ్మ కూడా పాపం ఇంత చిన్న పిల్లగానికి ఎంత కష్టం వచ్చింది అని ఆశ్చర్యపోతుంది. ఇగో చూడు, గరం కోటు కూడా ఇచ్చింది నాకు వేసుకోమని. చలికి గరం కోటు వేసుకో అన్నట. జర పాలైతే ఉడుకుడుకు పాలైతే పోయిర్రి, జర చల్లడి పాలు పోయకుర్రి. సర్ది చేసింది అన్న. అవునన్న, చల్లగా చలికి సర్ది అయింది, దగ్గు వర్షం కూడా పట్టింది. ఇక రెండు పూటలు ఎల్లిపాయ ఎల్లిగడ్డ కారం నూరిర్రు మా వాళ్ళు. ఎల్లిపాయ కారం నూరితే ఒక రెండు పూటలు తిన్నా, కొంచెం తీరం అనిపించింది. డాక్టర్ అమ్మ మళ్ళా నవ్వుతుంది.
ఉన్నారా? ఉంటే కామెంట్ అయితే పెట్టుర్రి. సరే అన్న, ఇంకా నేను పోతున్నా బాయ్. గట్లనే అన్న, పైలంగా పోయే ఇంటికి. ఇంటికి కాదు, పైలంగా ఓ పనికి. పనికాడ పైలం వెనక ముంగడ చూసుకుంటాట పని చేసుకో మళ్ళా. అయితే అన్న టైపింగ్ చేయరాక గూగుల్తో మాట్లాడుతున్నాడు. వాయిస్ రికార్డ్ చేస్తే అది టైప్ చేసి ఇస్తుంది కదా. అన్న సర్ది అన్నాడు, అది సద్దు అన్నది. అది అట్నే ఆయనతో అన్న సెండ్ చేసింది అన్నట్టు. సరే అన్న, నాకు కొత్త పని ఉంది వెళ్తున్నాను. కొత్త పని ఉందా? సరే గట్లనే అన్న పో. సరే రాజు గారు, నేను కూడా పోతున్నా అంటుంది డాక్టర్ అమ్మ. గట్లనే డాక్టర్ అమ్మ. ఈసారి వచ్చినప్పుడైతే మంచి మందులు తీసుకురా. నాకు బలానికి టానిక్ కూడా కావాలి. జర బాగా వీక్ ఉన్నా నేను. బలం టానిక్ కూడా ఇచ్చిర్రు అనుకో, మంచిగా తాగుతా, మస్తు దొడ్డవుతా బలం టానిక్ తాగి. ఇంకో పోరగాడు కాసు ఇంకో పోరగాడు కాసుకొని కూర్చున్నాడు నా కోసమా? ఓకే డాక్టర్ అమ్మ ఉండి రాజన్నకు కథ మద్దతు. డాక్టర్ అమ్మ కొద్దిసేపు రాజన్నకు మద్దతుగా ఉండుర్రి అంటుండు. ఓకే ఓకే అంటుంది డాక్టర్ అమ్మ. ఒక మంచి బలక్ టానిక్ను ఆకలి టానిక్ రెండు టానిక్లు అయితే మంచి రాసిర్రు నాకు. అన్నో నేను పోతున్నా. గట్లనే డాక్టర్ అమ్మ. ఈసారి వచ్చినప్పుడైతే టానిక్లు పట్టుకొని రా జర్ర. ఇక పగటిలు ఎట్లాగో ఎవరు లైవ్కు రారు. నేను కూడా జరసేపు ఉండి ఆయనతో లైవ్ బంద్ చేస్తా ఇక. ఓకే బాయ్ బాయ్ డాక్టర్ అమ్మ. అప్పుడప్పుడు మా లైవ్కి ఇట్లా అత్తుకుంటూ పోతూ ఉండు. మేము కూడా మీ లైవ్కి వచ్చుకుంటూ పోతూ ఉంటాం.
సరే మరి, ఇక ఇప్పటిదాకా లైవ్లో ఉండి నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ అయితే పేరు పేరున ధన్యవాదములు. ఇక మళ్ళీ మళ్ళీ రేపటి లైవ్లో కలుసుకుందాం. అప్పటిదాకా అయితే ఉంటున్నా. నమస్తే, జై శ్రీరామ్.